తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వరకు చదివి ముగించేసుకుందాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండాట మాకు ఇష్టం లేదు. ఇది అండర్లైన్ చేసుకోండి, ఇక్కడ జాగ్రత్తగా వినండి. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము, చూసారా తేడా ఏముండదు ఆయనకి నీకు, అదే ప్రకారము. ఏం దేవుడండి, ఎంత మంచివాడండి. యేసు ప్రభుని ఎలాగైతే తిరిగి బ్రతికించాడో నిన్ను కూడా అలాగే బ్రతికిస్తాడట. అదే ప్రకారము అన్నాడు చూసారా. ఆ చదువుదాం. అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. కానీ ఇక్కడ కండిషన్ పెట్టాడు, యేసును లేపినట్టుగానే నిన్ను తిరిగి లేపుతాడు, నిన్ను తిరిగి బ్రతికిస్తాడు. కానీ నీ మృతి, నీ చావు ఎలా జరగాలట? యేసునందు మృతి నొందిన ఎడల. ఇది అండర్లైన్ చేసుకోండి. నువ్వు ఎక్కడో ఉద్యోగంలోనో, వ్యాపారంలోనో, నీ సొంత ఇష్టాల్లోనో, నీ సొంత కష్టాలలోనో ఏదో రోగం వచ్చో నీ ఇష్టానుసారం బ్రతికి నువ్వు చచ్చిపోతే మరణం తర్వాత బ్రతుకులేదు నీకు. యేసునందు నిద్రించాలి ఒక స్టెఫన్ లాగా, యేసునందు నిద్రించాలి ఒక యాకోబు లాగా, యేసునందు నిద్రించాలి ఒక పౌలు గారు లాగా, యేసునందు నిద్రించాలి ఒక పేతురు గారు లాగా.